నమస్తే, welcome to our channel. దేశవ్యాప్తంగా ఎన్నికలు దగ్గర పడుతూ ఉండటంతో సంస్థలన్నీ కూడా సర్వేల బాట పట్టాయి. మొన్న సీ ఓటర్ సర్వే, నిన్న పయనీర్, ఈరోజు వి ప్రిసైడ్ సర్వే. ఇక ముఖ్యంగా లోక్సభ సీట్ల విషయానికి వస్తే ఎన్డీఏ ఈసారి 404 టార్గెట్గా పెట్టుకుంది. ఇక ముఖ్యంగా ఏపీలో లోక్సభ సీట్ల విషయానికి వస్తే ఇప్పటి వరకు క్లారిటీ లేకుండా ఉంది. ఇక బీజేపీ janasena tdp అలయన్స్ ఉంటే ఎలా ఉండబోతుంది, లేదు బీజేపీ వైసీపీ కలిస్తే ఎలా ఉండబోతుంది, ఈ ఈక్వేషన్స్ అన్ని సతీష్ గారు మనకు వివరిస్తారు. సతీష్ గారు, ఇప్పటి వరకు వైసీపీతో కలిసి ఉంది బీజేపీ, ఇప్పుడేమో మరి tdp అలాగే జనసేనతో పొత్తు అంటున్నారు, కానీ దానిపై ఇంకా క్లారిటీ లేదు. ఇంకా మరోపక్క చూసుకుంటే లోక్సభ సీట్లు 404 గ్యారంటీ అంటుంది. ఇక ఏపీలో బీజేపీ పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
రైట్, ఇప్పుడు మీరు చెప్పినట్లుగానే ఏదైతే దేశవ్యాప్తంగా కూడా సార్వత్రిక ఎన్నికలు జరగబోతా ఉన్నాయో దానికి సంబంధించి రాజకీయ వాతావరణం కూడా వేడెక్కినట్లుగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చూస్తే మాత్రం అక్కడ అసెంబ్లీ ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి రాజకీయ వాతావరణం మాత్రం సెగలు పుట్టిస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే తెలుగుదేశం జనసేనల పొత్తుకు సంబంధించి వాళ్ళు అభ్యర్థులు దాదాపు 118 మందిని తెలుగుదేశం జనసేనలకు సంబంధించి అభ్యర్థుల ప్రకటనకి సిద్ధంగా ఉన్నారు. అందులో కూడా 99 మందిని ప్రకటించేశారు. మిగతా ఆ 19 మంది అనేటువంటిది కూడా janasena నుంచి అభ్యర్థుల్ని 1-2 రోజుల్లో ప్రకటిస్తాము అని చెప్పి pawan kalyan గారు కూడా నిన్న స్పష్టం చేసినటువంటి పరిస్థితి. అయితే ఇంకా 57 స్థానాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ వాళ్ళ అభ్యర్థుల్నే నిలబెట్టబోతా ఉందా, లేకపోతే ఇప్పటి వరకు కూడా ఏదైతే బీజేపీ పెద్దలతోటి అంటే amit shah గారితో, జేపీ నడ్డాతోటి చంద్రబాబు గారు 2 సార్లు వెళ్ళి భేటీ అయ్యి వచ్చారు. మరి ఈ పొత్తులోకి భారతీయ జనతా పార్టీ వచ్చి కలవబోతోందా? ఇప్పటి వరకు అయితే పొత్తు ఖచ్చితంగా ఉంటుంది అనేటువంటి ఒక ప్రచారం కానీ ఆ దిశగా సంకేతాలు కానీ వీళ్ళు చర్చలు కానీ చూసాం. కానీ నిన్న అభ్యర్థుల ప్రకటన తర్వాత ప్రజల్లో కూడా విస్తృతంగా జరుగుతున్నటువంటి ఒక చర్చ ఇది. ఎందుకు అంటే భారతీయ జనతా పార్టీ పాత్ర ఎలా ఉండబోతోంది? ఇప్పుడు 2 సార్లు వాళ్ళు చర్చలు జరిపినా కూడా సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఎక్కడా ఒక క్లారిటీ లేదు. ఇంకో పక్కన ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి. ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి సమయంలో ఇప్పటికే వాళ్ళు గనక పొత్తులోకి వచ్చేటట్లయితే ఆ పొత్తుకు సంబంధించి చర్చలు జరపడం, సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఎన్ని సీట్లు వాళ్ళకి అనేటువంటిది కూడా పూర్తిగా ఈ పొత్తులో భాగస్వామ్యమైనటువంటి పార్టీలతోటి చర్చలు జరిపాక ఒక క్లారిటీకి వచ్చేస్తే అభ్యర్థులు కూడా ఇక మరి క్షేత్రస్థాయిలో వాళ్ళు పనులు చేసుకోవడం మొదలు పెడతారు. కానీ భారతీయ జనతా పార్టీ ఇప్పటికీ ఎక్కడ ఒక క్లారిటీకి రావట్లేదు. ఈ క్రమంలోనే అనేక అనుమానాలు, అనేక చర్చలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే ఇప్పటికీ భారతీయ జనతా పార్టీ ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అంటే జగన్మోహన్ రెడ్డిని వదులుకోవడానికి సిద్ధంగా లేదా, అందుకే ఈ పొత్తు విషయంలో తెలుగుదేశం జనసేనలకు సంబంధించినటువంటి పొత్తులో వాళ్ళు చేరడానికి తాత్సారం చేస్తున్నారా, జగన్మోహన్ రెడ్డిని వదులుకోవటం భారతీయ జనతా పార్టీ పెద్దలకి నచ్చడం లేదా అనేటువంటి చర్చలు కూడా జరుగుతున్నాయి ఈ క్రమంలోనే. ఎందుకంటే గడిచిన 5 ఏళ్లగా కూడా మనం చూసుకుంటే రాష్ట్రానికి పరిధులు దాటి అప్పులు చేస్తున్నా, ఎన్నో తప్పులు చేస్తూ వస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డిని ఎక్కడా పల్లెత్తి మాట అన్నటువంటి పరిస్థితులు లేవు. ఇంకో పక్కన 2018 ఆ సమయంలోనే చెప్పారు, ఎన్డీఏ కూటమి నుంచి తెలుగుదేశం పార్టీ బయటకు వచ్చిన తర్వాత ఇక తెలుగుదేశం పార్టీతోటి మళ్ళీ పొత్తు పెట్టుకునేటువంటి పరిస్థితులు ఉండవు అన్నటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. కానీ రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరు అంటారు కాబట్టి ఇప్పుడు ఏదైతే 2024 వచ్చేటప్పటికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత, ఇంకో పక్కన మీరు చెప్పినట్లుగా సర్వే రిపోర్ట్లన్నీ కూడా తెలుగుదేశం జనసేనల పొత్తుకి చాలా అనుకూలంగా వస్తుండడం, అంటే ప్రజల నుంచి కూడా ఆ రకమైనటువంటి స్పందన ఉంది కాబట్టి వాళ్ళ నుంచి ఆ రకమైనటువంటి సర్వే రిపోర్ట్లు రావటం. ఈ క్రమంలో మరి భారతీయ జనతా పార్టీ రేపు మీరు అన్నట్టు ఎన్డీఏ 404 అనేటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టంగా పెట్టుకుని దాన్ని టార్గెట్గా పెట్టుకుని వెళ్తూ ఉన్నారు. గతంలో ఇందిరాగాంధీ ఏదైతే 403 సీట్లు సాధించారో ఇప్పుడు వీళ్ళు వాళ్ళకంటే ఒక సీట్ ఎక్కువ సాధించాలి అని టార్గెట్ 404గా వెళ్తున్నారు. మరి అలాంటి సమయంలో వాళ్ళు మరి జగన్మోహన్ రెడ్డితో కలిసి వెళ్తే ఆయనకి ఇప్పటికే ఆయన పరిపాలన పైన వచ్చినటువంటి ప్రజా వ్యతిరేకత కావచ్చు, లేదంటే అవినీతి ఆరోపణలు కావచ్చు, ఆయన ఎదుర్కొంటున్నటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు అంటూ ఆ కేసులు ఏవైతే ఉన్నాయో ఈ అభియోగాలు ఉన్నటువంటి వ్యక్తిని పక్కన పెట్టుకుని వెళ్తే ఎలా ఉంటుంది? లేదు తెలుగుదేశం జనసేనల పొత్తులో కలిసి ఎన్డీఏలోకి తెలుగుదేశం పార్టీని తీసుకొస్తే chandrababu naidu గారికి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పలుకుబడి కావచ్చు, ఆయనకున్నటువంటి గుర్తింపు కావచ్చు, ఇవన్నీ మనకు ఉపయోగపడతాయనేటువంటి ఆలోచనతోటి వాళ్ళు అటువైపు మొగ్గు చూపుతారా? ఏది తేల్చకుండా ఇప్పటికీ వ్యవహరిస్తున్నటువంటి తీరు ఇలాంటి అనుమానాలకైతే దారితీస్తూ ఉంది. లేదు అంటే కనుక ఆఖరి నిమిషంలో వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరదాము అంటే ఆ పొత్తులోకి మనం అప్పుడు జాయిన్ అవుదాము అనుకున్నట్లయితే అది మరి భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా కంటే కూడా చాలా ప్రతికూలంగా మారేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఆఖరి నిమిషంలో అప్పుడు వచ్చి పొత్తు అనేటువంటిది పెట్టుకుంటున్నాము అంటే అభ్యర్థులను ఎక్కడి నుంచి ప్రకటిస్తారు? అప్పుడు వరకు వీళ్ల పొత్తు మరి మిగతా అభ్యర్థుల్ని ప్రకటించకుండా ఎలా ఉంటారు? వాళ్ళు వచ్చినప్పుడు సీట్లు సర్దుబాటు అప్పటికప్పుడు చేయాలి అంటే అప్పుడు ఒకవేళ అభ్యర్థుల్ని ప్రకటించేసి ఉంటే అది ఎలా పరిణమిస్తుంది? లేదు అభ్యర్థుల్ని ప్రకటించకుండా ఆ స్థానాలు అలాగే ఖాళీగా పెడితే ఆ రెండు పార్టీలు కూడా పనిచేయకుండా ఉంటే రేపు వాళ్ళ ఆఖరి నిమిషంలో మాకు పొత్తొద్దు అనుకుంటే అప్పటికప్పుడు ఏమీ చేయలేరు కదా. సో రాజకీయంగా ఈ రకమైనటువంటి ఈక్వేషన్స్ అన్నీ కూడా రేపొద్దుట ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి, మరొక 50 రోజుల్లోనే. ఎందుకంటే ఇంకా దాదాపు 15-20 రోజుల్లో మనకి నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది అనేటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. మరి భారతీయ జనతా పార్టీ అటు జగన్మోహన్ రెడ్డితో కలిసి వెళ్తుందా లేకపోతే తెలుగుదేశం జనసేనల పొత్తులో కలుస్తుందా? అవి ఇప్పటికే ఒక స్పష్టత రాకపోవడం అనేటువంటిది మాత్రం నిజంగా మీరు చెప్పినట్లయితే ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నట్లుగానే కనిపిస్తూ ఉంది.
సో వి ప్రిసైడ్ కూడా ఒక సర్వే నిర్వహించింది. మరి ఆ సర్వే రిపోర్ట్లో ఏముంది, ఏం చెప్తుంది?
ఎస్, అయితే ఇంకొక మాట, ఇప్పుడు మీరు చెప్పినట్లుగా సర్వేలు అనేటువంటిది ఎన్నికల ముంగట సర్వేలు అనేటువంటిది కూడా చాలా ఆసక్తిని పెంచుతూ ఉంటాయి. మరి ఆ సర్వే రిపోర్ట్లను కూడా వీళ్ళు చూస్తూ ఉంటారు భారతీయ జనతా పార్టీ పెద్దలు. మరి అవి చూసిన తర్వాత రేపు టార్గెట్ 404 అనేటువంటి దాంట్లో వాళ్ళకు అనుకూలంగా ఉండేటువంటి వాళ్ళు ఎవరు, ఎవరికి ఏ స్థాయిలో బలం ఉంది ఈరోజు. ఎందుకు అంటే వాళ్ళు అన్ని ఇప్పటికే వాళ్ళకి దూరమైనటువంటి మిత్రపక్షాలన్నింటినీ కూడా దగ్గర చేర్చుకుని రేపు ఎన్డీఏ కూటమి ద్వారా ఈ టార్గెట్ 404 రీచ్ అవ్వాలనుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఏ పార్టీకి అయితే బలం ఉందో వాళ్ళని దగ్గర చేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్పినట్టు వి ప్రిసైడ్ సర్వే అది కూడా చాలా ఆసక్తికరంగానే ఉందని చెప్పాలి. ముఖ్యంగా చూస్తే వి ప్రిసైడ్ వాళ్ళు అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్లమెంట్ స్థానాలకు సంబంధించి ఏ విధమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా వాళ్ళు ఒక సర్వే నిర్వహించారు. ఈ సర్వేలు కూడా ఏ విధంగా చేస్తారు అంటే ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గంలో, అంటే ఒక పార్లమెంట్ నియోజకవర్గం అంటే 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి కాబట్టి ఆ అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి శాంపిల్స్ తీసుకుంటారు. అవి ర్యాండమ్గా, అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఏ పార్టీకి విజయావకాశాలు ఉన్నాయి, అక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా ఎవరిని పెడితే గెలిచే అవకాశం ఉంది, ఎవరికి ప్రజలు ఓటు వేయాలనుకుంటున్నారు, ఏ పార్టీ వైపు మద్దతు ఇస్తారు, మరి ఆ పార్టీకి ఎన్ని అసెంబ్లీ స్థానాలు ఆ రాష్ట్రంలో రాబోతున్నాయి. అలాగ చూస్తే మొత్తం దేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాలకి సంబంధించి కూడా వాళ్ళు ఒక్కొక్క రాష్ట్రంలో ఎన్ని శాంపిల్స్ తీసుకుని ఈ విధంగా చేశారు అనేటువంటిది ఒక సర్వే రిపోర్ట్ని అయితే ఇచ్చారు. Yes, Lok Sabha elections opinion poll 2024 2024కి సంబంధించి. అయితే ఇందులో ఆసక్తికరంగా చూస్తుంది ఏమిటి అంటే మీరు అన్నట్లుగా మొదటి నుంచి అనేక సర్వేలు వచ్చినాయి. సి ఓటర్ సర్వే వచ్చింది, ఇండియా టుడే సర్వే వచ్చింది, తర్వాత టైమ్స్ now survey వచ్చింది, ఆ తర్వాత చాణక్య స్ట్రాటజీస్ అని వచ్చింది, ఆ తర్వాత రైస్ సర్వే వచ్చింది, పయోనీర్ అని చెప్పి నిన్న వచ్చింది, మళ్ళీ ఈ రోజున ఈ సర్వే. ఈ అన్ని సర్వేల్లో కూడా దాదాపుగా తెలుగుదేశం జనసేనల పొత్తుకి ప్రజలు బ్రహ్మరథం పట్టబోతా ఉన్నారు. ప్రజల నాడి కూడా ఆ రెండు పార్టీల పొత్తు వైపే ఎక్కువగా ఉంది, వాళ్ళనే స్వాగతిస్తూ ఉన్నారు, వాళ్ళకి మద్దతు ఇచ్చే పరిస్థితులు ఉన్నాయన్నట్లుగా కూడా కనిపిస్తోంది. మరి వి ప్రిసైడ్ వాళ్ళు వీళ్ళు ఇచ్చింది కూడా చూస్తే ఆంధ్రప్రదేశ్లో 25 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. 25 పార్లమెంట్ స్థానాలకి వాళ్ళు చేసినటువంటి శాంప్లింగ్ 2585, అంటే ఒక్కొక్క పార్లమెంట్లో 100 శాంపుల్స్ వాళ్ళు సేకరించినట్లుగా తెలుస్తోంది. 100 శాంపుల్స్ లెక్కన చూస్తే 2585 అంటే అంతే, 25 పార్లమెంట్ స్థానాలకి వాళ్ళు చేసినటువంటి దాంట్లో తెలుగుదేశం జనసేనల పొత్తుకి దాదాపుగా 21 పార్లమెంట్ స్థానాలు వాళ్ళు గెలవబోతున్నట్లుగా అయితే ఈ సర్వే నివేదిక ఆధారంగా కనిపిస్తోంది. అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 4 స్థానాలకే పరిమితం కాబోతా ఉంది. మరి నిన్న మొన్నటి వరకు కూడా మనం చూసాం పయోనీర్ సర్వే కానీ ఇండియా టుడే సర్వే కానీ వీళ్ళందరూ చెప్పింది తెలుగుదేశం జనసేనల పొత్తు 17 పార్లమెంట్ స్థానాలు కైవసం చేసుకునే అవకాశం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 8 స్థానాలు కైవసం చేసుకుంటుంది అని. మరి ఈ రోజున భారతీయ జనతా పార్టీ కూడా 8 స్థానాలు కూడా ముఖ్యమే అని, ఎందుకంటే 404 టార్గెట్ రీచ్ అవ్వాలి అంటే ఏ ఒక్క సీటు కూడా పోగొట్టుకోకూడదు అని చెప్పి దూరమైన మిత్రపక్షాలను, అంటే తెలుగుదేశం పార్టీ లాంటి మిత్రపక్షాలని తెచ్చుకుని అలాగే జగన్మోహన్ రెడ్డిని కూడా దగ్గర పెట్టుకుంటా వచ్చారా, వస్తున్నారా, రేపు ఎన్నికలకి ఇదే వ్యూహంతో వెళ్ళబోతున్నారా అనేటువంటి అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు ఈ ఏదైతే వి ప్రిసైడ్ అనేటువంటిది కేవలం ఒక ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి చేసినటువంటి సర్వే కాదు, ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం పార్లమెంట్ స్థానాలకు సంబంధించి చేసినటువంటి సర్వే. మరి ఇలాంటి సర్వే చూసిన తర్వాత 21 స్థానాలు తెలుగుదేశం జనసేనల పొత్తుకి వస్తూ ఉంటే రేపు భారతీయ జనతా పార్టీ కూడా ఈ కూటమిలో వచ్చి చేరితే వాళ్ళకు కూడా ఏదైనా కూడా పార్లమెంట్ స్థానాలు ఒక రెండో మూడో వాళ్ళకి పార్లమెంట్ స్థానాలు కేటాయిస్తే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏదైతే 4 విజయావకాశాలు ఉన్నట్లుగా కనిపిస్తూ ఉందో ఈ సర్వే రిపోర్ట్ ఆధారంగా అందులో 1, 2 బీజేపీ గెలుచుకుంటే అది ఇంకా వాళ్ళకే అనుకూలంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. అంటే అప్పుడు దాదాపు 23 స్థానాలు తెలుగుదేశం జనసేనల పొత్తు విజయం సాధించే అవకాశంగా కనిపిస్తుంది. మరి ఆ దిశగా ఆలోచన చేయకుండా ఇప్పటికీ భారతీయ జనతా పార్టీ వ్యవహరిస్తున్నటువంటి తీరైతే మాత్రం చాలా కన్ఫ్యూజన్గా ఉంది. కానీ ఏదైతే tdp కి మాత్రం భారతీయ జనతా పార్టీతోటి అంటగాగాల్సినటువంటి పరిస్థితులు లేవు అన్నటువంటి అభిప్రాయాలే ఎక్కువగా వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ మీద ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి దాదాపు 1% ఓటింగ్ కూడా లేదు. కానీ కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పెద్దల మీద ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకు కానీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఒక నెగిటివిటీ ఫామ్ అయిపోయింది. కారణం ఏమిటి అంటే chandrababu naidu గారిని అరెస్ట్ చేశారు. స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి కేసులో ఆయన అరెస్ట్ చేసినటువంటి విధానం కావచ్చు, ఆ సమయంలో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరు స్పందించకపోవటం, అదీ కాక కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి amit shahకి ప్రధానమంత్రి మోడీకి తెలియకుండా ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడం అనేటువంటిది అంత చిన్న విషయం కాదు. అలాంటి chandrababu naidu గారిని ఆ తీరులో అరెస్ట్ చేసి ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నా కూడా వాళ్ళు ఎక్కడా కూడా స్పందించలేదు. ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో కూడా బలంగా నాటుకుపోయింది. అందుకే చాలామంది ఇప్పటికీ భారతీయ జనతా పార్టీతో పొత్తు అంటే ఇష్టపడట్లేదు. అయినా కూడా రేపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రేపు తెలుగుదేశం జనసేనల పొత్తు ఉండి వాళ్ళ అధికారంలోకి రావడం ఖాయం. కానీ వాళ్ళ అధికారంలోకి వచ్చాక రేపు కేంద్రంలో మళ్ళీ భారతీయ జనతా పార్టీ అంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితులుగా కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర సంబంధాల దృష్ట్యా అంటే దీర్ఘకాలిక అవసరాల దృష్ట్యా ఈ రోజున తెలుగుదేశం పార్టీ జనసేనల పొత్తులోకి బీజేపీ వస్తుందా రాదా అనేటువంటిది వీళ్ళు చూస్తున్నారు తప్పితే ఒంటరిగా వెళ్ళినా కూడా తెలుగుదేశం జనసేనల పొత్తు ముందుకు వెళ్తే వాళ్ళ విజయమే ఖాయం. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అయితే భారతీయ జనతా పార్టీ కోసం వెంపర్లాడే పరిస్థితులు లేవు. కానీ ఇప్పటికైనా కూడా భారతీయ జనతా పార్టీ ఒక స్పష్టత ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా నష్టపోయేది మాత్రం భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఇక్కడ మనకే గణాంకాలు కనిపిస్తూ ఉన్నాయి. 21 స్థానాలు తెలుగుదేశం జనసేనల పొత్తు విజయం సాధించబోతోంది. అలాగే మొత్తం ఈ పూర్తిగా 29 రాష్ట్రాలు చూసుకుంటే ఎన్డీఏ కూటమికి 320 స్థానాలు వచ్చేటట్లుగా కనిపిస్తూ ఉంది. ఇక ఐఎన్డిఐఏ కూటమి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలన్నీ కూడా దేశంలో ఉన్నటువంటి మిగతా పార్టీలు వాళ్ళందరి కూటమి ఐఎన్డిఏ కూటమికి 185 స్థానాలు, అలాగే ఇతరులకు మాత్రం 38 స్థానాలు వచ్చేటువంటి పరిస్థితిగా కనిపిస్తోంది. సో ఎంత కాదనుకున్నా కూడా ఈ రెండు కలుపుకున్నా కూడా ఎన్డీఏ కూటమికి ఉన్నటువంటి 320 అనేటువంటి ఫిగర్ని రీచ్ అవ్వడం కష్టం. కాబట్టి ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది. కానీ అధికారం కాదు, వాళ్ళు పెట్టుకున్నటువంటి టార్గెట్ రీచ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా తెలుగుదేశం జనసేనల పొత్తుతో వెళ్లాల్సినటువంటి అవసరం అయితే భారతీయ జనతా పార్టీకే ఉన్నట్లుగా కనిపిస్తుంది తప్పితే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి అంతగా ఏదైతే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వెంపర్లాడి భారతీయ జనతా పార్టీ చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపించట్లేదని చెప్పుకోవాలి.
Right, thank you so much sir. Thank you.